Hi guys, welcome back to my channel. Guys, ఈరోజు అయితే నేను గ్రీన్ కలర్ బీడ్స్తో ఒక దండ అయితే చేస్తున్నానండి. It's very beautiful. First of all ఏంటంటే నేనేం చేశానంటే మీకు బీడ్స్ అయితే చూపిస్తున్నానండి. ఇవంటే జీరో సైజ్ కన్నా దాని నెక్స్ట్ సైజు. మనం ఈ బీడ్స్ గుచ్చడానికి అయితే three grams D D balls use చేస్తున్నాం. అవి ఏంటంటే టూ సైజెస్ తీసుకుంటున్నానండి నేను. ఆ టూ సైజెస్ ఎందుకు తీసుకుంటున్నానో కూడా మీకు చెప్తాను. ఇవి ఏంటంటే zero size, next zero size కన్నా దాని నెక్స్ట్ సైజ్ అనమాట డీడీ బాల్స్. నా దగ్గర ఉన్న టోటల్ డీడీ బాల్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ బాల్స్ అండి, ఫిఫ్టీ సిక్స్ బాల్స్. నెక్స్ట్ ఇది ఏంటంటే ఎక్స్టెన్షన్ ఇది ఉంది కదండి వెనకాల రింగు, అదేమీ గోల్డ్ కాదు, నైన్ వన్ సిక్స్ గోల్డ్ ఏం కాదండి, అది just rolled gold ten rupees అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ముందు చూపించాను కదా, అది వచ్చేసి మనకి కలర్ అయితే పోయిందండి. ఇది కూడా నేను యూస్ చేస్తాను, అందువల్ల మీకు కలర్ పోయినట్టు కనిపిస్తుంది. మనకి ఇవి మనకి ఫ్రెష్గా దొరుకుతాయి. జస్ట్ ఇదైతే ఫైవ్ రూపీసే పడుతుంది. నేను ఏంటంటే బ్యాక్ సైడ్ తల అది విరుక్కోకుండా ఉండాలని చెప్పి ఇలా అయితే యూస్ చేస్తానండి. ఫస్ట్ ఏంటంటే నేను ఈ రింగ్ ఉంది కదండి, రింగ్కి నైలాన్ థ్రెడ్ అయితే ముడైతే వేస్తున్నానండి. నైలాన్ థ్రెడ్ ఎందుకు యూస్ చేస్తామంటే మనం గోల్డ్ యూస్ చేస్తున్నాం కదండి, దానివల్ల మనం ఇంట్లో సిల్క్ థ్రెడ్ కట్ట యూస్ చేస్తే తెగిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. నైలాన్ థ్రెడ్ అయితే మాత్రం సేఫ్టీ పర్పస్. నెక్స్ట్ వచ్చేసి మనకి తెగిపోయే ఛాన్స్ అయితే ఉండదండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, బట్ ప్రతి వీడియోలోనే చెప్పడం అనేది మంచిదని చెప్పి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, దీనికి ముడులు కూడా ఒకటి రెండు వేసి అయితే వదిలేయొద్దండి. దగ్గర దగ్గరగా ఒక ఎనిమిది కానీ తొమ్మిది కానీ ముడులు అయితే వెయ్యండి. ఎందుకంటే నైలాన్ కదా, చాలా త్వరగా అయితే జారిపోతుందండి. అందుకని చెప్పి నేనైతే ఒక తొమ్మిది పది అయితే వేసేస్తాను. వేసిన తర్వాత కూడా లాస్ట్లో నేను వీటిని కాల్చాలండి కంపల్సరీ, లేదంటే ముడి ఇవి ఇవి కూడా జారిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటే గ్రీన్ బీడ్స్ అనేవి గుచ్చుతున్నానండి. ఈ గ్రీన్ బీడ్స్ ఏంటంటే షేపు కొంచెం మెరుస్తున్నట్టు ఉంటాయండి. నేను ఆ టైప్ అయితే తీసుకున్నాను, ప్లెయిన్ కాదనమాట ఇవి గ్రీన్ బీడ్స్. చూసారు కదా, మీకు నేను ఎక్కించేటప్పుడే తెలుస్తుందా కొంచెం మెరుస్తున్నట్టు కనిపిస్తుందా అంటే గ్రీన్ కలర్ షేడ్ బ్రైట్గా కనిపిస్తూ ఉంటుందండి, ఏదో లైటింగ్ వేసినట్టు. చాలా బాగున్నాయి ఈ బీడ్స్. ఈ బీడ్స్ వచ్చేసి నేను ఏ గోల్డ్ షాప్లోనే తీసుకోలేదండి. చూడండి, మనకి ఇంటింటికి వచ్చి అమ్ముతారు కదా, జస్ట్ ఒక క్యాజువల్గా ఒకసారి ఆపి తీసుకున్నాను అనుకోకుండా అడిగి. చాలా బాగున్నాయి. ఈ దండ వచ్చేసి నాకు ఫార్టీ రూపీస్ ఎంతో పడింది అంతే, సింగిల్ దండ, అంటే కొంచెం లాంగ్ అనమాట. నేనేంటంటే నా మెడలో ఉన్న గొలుసు కొలత అయితే తీసుకుని దాని ప్రకారం అయితే రెండు two steps తీసుకోవాలనుకుంటున్నానండి. ఇది మీకు చూడడానికి ప్లెయినే కదా, గుచ్చేచ్చు కదా అనుకుంటారు, కానీ దీనికి చిన్న ట్రిక్ ఉంటుందండి. అంటే రెండు స్టెప్స్ ఎలా గుచ్చాలన్నది మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. అంటే నా దగ్గర ఉన్న బీడ్స్ తక్కువ ఉన్నాయండి, టూ స్టెప్స్ పూర్తిగా గుచ్చాలంటే బీడ్స్ సరిపోవు. అందుకని నేను ఎలా ప్లాన్ చేసి గుచ్చాను అన్నది మీకు చెప్తాను, ఇన్ కేస్ మీకు కూడా యూజ్ అవుతుంది కదా ఇలాగ ఉన్నప్పుడు. ఫస్ట్ ఏంటంటే గ్రీన్ కలర్ బీడ్స్ మనకి ఫ్రంట్కి వచ్చేంత వరకు గుచ్చి దాని తర్వాత నేనేం చేస్తున్నానంటే ఒక పెద్ద size D D ball, small D D ball గుచ్చుతున్నాను. అంటే అలా ఆల్టర్నేటివ్, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, ఒకటి పెద్దది ఒకటి చిన్నది గుచ్చి నేనేంటంటే నా దగ్గర పెద్ద సైజు డీడీ బాల్స్ వచ్చేసి పదహారు ఉన్నాయండి.
ఈ పై దాంట్లో పదహారుకి ఎనిమిది పెద్ద సైజు, ఇంకొక ఎనిమిది వచ్చేసి చిన్న సైజు తీసుకున్నాను అనమాట. ఎనిమిది ఆరు తొమ్మిది అవుతుంది. అలా గుచ్చిన తర్వాత సమ్ లాకెట్ అవసరం లేకుండా మంచి షైనింగ్, అంటే ఇవి మెరుస్తూ ఉంటాయండి డీడీ బాల్స్. అలా గుచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ గ్రీన్ గ్రీన్ బీడ్స్ అయితే గుచ్చేసాను. గుచ్చేసిన తర్వాత నేను నా మెడకి అదే నేను చైన్ నా చైన్ అది తీసుకున్నానని చెప్పాను కదా, నా చైన్ అది తీసుకుని సరిపోయిందో లేదో చూసుకున్నానండి. చూసుకున్న తర్వాత ఓకే పర్ఫెక్ట్గా సరిపోయింది అనిపించేసి ఇవి గుచ్చి మనం అయితే పక్కన పెట్టాలి. మీరు కూడా మీ దగ్గర ఏమైనా చైన్ ఉంటే చైన్ తీసుకోండి, లేదంటే మీకు టేప్ కానీ ఏదైనా ఉంటే ఇన్ కేస్ మీ దగ్గర ఏమీ లేకపోతే నైలాన్ థ్రెడ్డే పెట్టుకున్న ఒకసారి మీకు ఎంత హైట్లో కావాలన్నది చూసుకోండి. ఇటువైపు గ్రీన్ బీడ్స్ అన్నీ అయితే ఎక్కిస్తున్నామో అటువైపు కూడా అన్నీ గ్రీన్ బీడ్స్ ఎక్కించాలండి. చూసారు కదా నేను ఎంత కరెక్ట్గా పెట్టి చూపిస్తున్నానో మీకు, అంటే కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఫస్ట్ ఇది గుచ్చేసానండి. ఇది గుచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక దారం అయితే తీసుకోండి. టూ స్టెప్స్ కదా, ఎలా గుచ్చుతారు అనుకుంటున్నారా, ఇదే మనం ట్రిక్కీ అండి. నేను ఇక్కడ ముడి వేస్తున్నాను చూసారు కదా, ఈ ముడి వేయడం వల్ల ఏంటంటే మనం గుచ్చిన పూసలు అనేవి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోకుండా ఉంటాయండి. అందుకని జస్ట్ ఒక లూజ్ ముడి అయితే వెయ్యండి. లూజ్ ముడి వేసిన తర్వాత సేమ్ మళ్ళీ నేను గ్రీన్ బీడ్స్ అయితే ఎక్కిస్తున్నానండి. దీనికి మనకి ఎక్కువైతే పడవు. మీరు టూ స్టెప్స్ అనేవి ఎక్కడికి కావాలనుకుంటున్నారో, అంటే ఎంత డిస్టెన్స్ కావాలనుకుంటున్నారో చూసుకోండి. ఎంత డిస్టెన్స్ కావాలనుకుంటున్నారో చూసుకుని దాన్ని బట్టి అయితే గ్రీన్ బీడ్స్ ఎక్కించిన తర్వాత సేమ్ ఆల్టర్నేటివ్ అండి, ఒక పెద్ద డీడీ బాలు ఒక చిన్న డీడీ బాలు గుచ్చండి. మ్యాక్సిమం మీ దగ్గర ఉన్న ఎక్కువ ఉంటే ఎక్కువ గుచ్చుకోండి. అంటే మనం ఫస్ట్ ఆల్రెడీ సిక్స్టీన్ బీడ్స్ గుచ్చాం కదండి డీడీ బాల్స్, దానికి కొంచెం పెద్దది ఉండాలన్నమాట. అప్పుడే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అది చిన్నది గుచ్చితే బాగోదు, అంటే చిన్న నుంచి పెద్దకి అలా పెరుగుతున్నట్టు ఉంటే బాగుంటుంది. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే త్రీ కూడా త్రీ స్టెప్స్ కూడా చేసుకోవచ్చండి. మీకు ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను త్రీ స్టెప్స్ కూడా చేసి పెడతాను. ఇప్పుడు ఏంటంటే నేను పైన పదహారు డీడీ బాల్స్ ఇచ్చాం కదా, కింద వచ్చేసి ఒక ట్వంటీ ఫోర్ అలా అయితే నేను డీడీ బాల్స్ అయితే ఇచ్చానండి. అంటే లెంత్ పెరగాలి, సేమ్ కాకుండా గోల్డ్ కలర్ డీడీ బాల్స్ అనేవి లెంత్ పెరగాలన్నమాట. అలా ప్లాన్ చేశాను. అలా ప్లాన్ చేసి డీడీ బాల్స్ అయితే గుచ్చాను. చూసారు కదా, మీకు టూ స్టెప్స్ చూపిస్తాను కదా, అప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నేను ఈ గ్రీన్ బీడ్స్ అనేవి అతు గుచ్చుతున్నానండి. గ్రీన్ బీడ్స్ అంటే ఇటువైపు ఎన్నైతే గ్రీన్ బీడ్స్ గుచ్చామో, ఇన్ కేస్ మీరు ఇటువైపు లెంత్కి ఒక ట్వంటీ ఫోర్ గ్రీన్ బీడ్స్ గుచ్చారనుకోండి, అటువైపు కూడా సేమ్ ట్వంటీ ఫోర్ గ్రీన్ బీడ్సే గుచ్చాలి. అంతే తప్ప ఇటువైపు కొన్ని ఎక్కువ అటువైపు కొన్ని తక్కువ గుచ్చారంటే కనుక దండ మాత్రం అస్సలు బాగోదండి. అందుకనే నేను క్లియర్గా చెప్తున్నాను, టూ సైడ్స్ కూడా సేమ్ లెంత్ ఉండాలి, సేమ్ బీడ్స్ గుచ్చినట్టే కనిపించాలి. నెక్స్ట్ ఇది గుచ్చుకునేటప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఇటువైపు ఎన్ని బీడ్స్ వదిలేసి గుచ్చుతున్నామో అటువైపు కూడా అన్ని బీడ్స్ వదిలేసి గుచ్చాలండి. లేదంటే దండ అనేది ఒకటి పైకి ఒకటి కిందకి వచ్చినట్టు ఉంటుంది. చూసారు కదా, నేను కంప్లీట్ అయిపోయింది, మీకు చూపిస్తాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో. ఇన్ కేస్ మీకు ఎక్కువ అనిపించినా లేకపోతే ఇంకా ఎక్కువ కావాలంటే బాల్స్ గుచ్చండి, తక్కువ కావాలంటే తీసేయండి. బట్ కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలండి రెండుని. చూసారు కదా, నాకేంటంటే డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ కొంచెం ఒక వన్ ఇంచ్ డిస్టెన్స్ ఉంటే చాలా అనిపించింది. చూసారు కదండి, మీకు గోల్డ్ డీడీ బాల్స్ ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, పైవేమో కొంచెం తక్కువ. చూసారా, మీకు నేను వీడియో ఒకసారి చూపిస్తున్నాను ఎలా పెట్టి అన్నది. ఇలా రావాలన్నమాట. నేనేం చేశానంటే ఇటువైపు గ్రీన్ బీడ్స్ అనేవి కౌంట్ చేశాను. నాకు సెవెంటీన్ దగ్గర అది కరెక్ట్ కరెక్ట్గా షేప్ అనేది బాగా పడుతుందన్నమాట. అందుకని నేను ఏం చేశానంటే సెవెంటీన్ పెట్టుకుని ఇప్పుడు మనకి ఈ ఇందులో నుంచి మనం సూది అనేది దించుకుంటూ రావాలి. చూసారా నేను ఎలా పెడుతున్నానో సేమ్ అలాగే దించుకుంటూ వస్తే మనకి ఈ దండ అనేది స్ట్రాంగ్ పెరుగుతుంది, మనకి చూడడానికి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, సేమ్ ఇలా బీడ్స్ అనేవి ఎక్కించుకుంటే మనకి ఇన్విజిబుల్ థ్రెడ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను మీకు తెలియాలని చెప్పి మొత్తం అంతా కూడా గుచ్చి చూపిస్తున్నాను చూడండి, మొత్తం టోటల్. మీకు ఇన్ కేసు చివర మరి ముడి ముడి వేయండి, ముడేస్తే ఈ బాల్స్ అనేవి బయటికి రాకుండా ఉంటాయి. నా నేను ముడైతే వేసాను లాస్ట్లోనే, అంటే మీకు అనిపించవచ్చు ఇలా గుచ్చుతున్నాం కదా బాల్స్ డీడీ బాల్స్ బయటకు వచ్చేస్తాయేమో అనేసి. నేనైతే చివరి ముడేస్తానండి. ముడేయడం వల్ల ఏమవుతుందంటే ఆ డీడీ బాల్స్ అనేవి, అదే గ్రీన్ బీడ్స్ అనేవి బయటికి రాకుండా ఉంటాయి. నేను ఎలా అయితే గుచ్చుతున్నానో మీరు కూడా అలాగే గుచ్చండి. ఇలా గుచ్చడం వల్ల మనకి ఇంకా ఈ గ్రీన్ బీడ్స్ అనేవి బయటికి రావు. కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదా అన్నది. మీకు ఒక సైడే గుచ్చినప్పుడు క్లియర్గా తెలీదు, ఇటువైపు కూడా గుచ్చిన తర్వాత ఈ థ్రెడ్స్ అనేవి ఈక్వల్గా లాగాలండి. ఈక్వల్గా లాగి మనం మూడైతే వేసుకోవాలి. ఇటువైపు నేను ఎన్నైతే గుచ్చానో, ఇటువైపు నేను కౌంట్ చేశాను కదా, నాకు ఇటువైపు సెవెంటీన్ వచ్చినాయి. సేమ్ అటువైపు కూడా సేమ్ సెవెంటీనే పెట్టుకుని సెవెంటీన్ దగ్గర నుంచి మనం నీడిల్ అనేది గుచ్చుకుంటూ రావాలండి. ఈ నీడిల్స్ వచ్చేసి మనకి హోల్సేల్ షాప్లో దొరుకుతాయి లేదా ఫ్యాన్సీ షాప్లో దొరుకుతాయండి. టెన్ రూపీస్కి ట్వంటీ నీడిల్స్ అయితే వస్తాయి. చాలా సన్నగా ఉంటుందండి. ఇందులోకి ఒక ఒక పేట దారమే ఎక్కుతుందండి. మీరు టూ టూ థ్రెడ్స్ ఎక్కించాలంటే అస్సలు ఎక్కించలేరు, అంత చిన్నగా ఉంటుందన్నమాట. అందుకనే చెప్తున్నాను, అంత చిన్నవైతేనే మీకు నీడిల్ అనేది ఈజీగా గుచ్చగలుగుతారు, లేదంటే కష్టమైపోతుందండి. మళ్ళీ గుచ్చే ఇంట్రెస్ట్ ఉంటే కనుక నీడిల్ అనేది చాలా చిన్నది తీసుకోండి. మీకు నీడిల్ గుచ్చడానికి ఇన్ కేస్ మీకు కనిపించట్లేదంటే చిన్న ఇన్స్ట్రుమెంట్ కూడా ఉంటుంది, నేను మన నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. లేదంటే నేను ఆల్రెడీ షార్ట్ చేసి పెట్టాను నీడిలు గుచ్చడానికి యూజ్ చేసే ఇన్స్ట్రుమెంట్. అవి మనకి మీషోలో కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. లేదంటే అదన్నా తీసుకోండి మీరు తీసుకోలేదంటే. నైలాన్ థ్రెడ్ కదా, ఇదేంటంటే రెండు పోగుల కింద వచ్చేస్తుందండి, అది కూడా గమనించండి. చూసారు కదా, నేను ఒక సైడ్ అయితే గుచ్చేసాను, ఇక్కడైతే లూజ్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఏంటంటే ఇటువైపు దారాన్ని కొంచెం అగుండి నేను లాగుతున్నాను కదా, జస్ట్ బ్యాక్ సైడ్కి లాగి ఇప్పుడు ఇటువైపు కూడా పెట్టుకోవాలన్నమాట.
ఇటువైపు కూడా గుచ్చడం స్టార్ట్ చేస్తాను నేను, లాగుతున్నాను. ఒకసారి చూడండి కరెక్ట్గా అంటే మనకి ఈ డీడీ బాల్స్ ఉన్నాయి కదండి, ఆ డీడీ బాల్స్ కరెక్ట్గా వస్తున్నాయో లేవో చూసుకోవాలి. మెయిన్ అదేనండి, డీడీ బాల్స్ అంటే గోల్డ్ బాల్స్ కరెక్ట్గా షేప్లోకి వస్తున్నాయో లేవా, ఈక్వల్గా అంటే పైన ఉన్నవి తక్కువ కానీ నెక్స్ట్ వచ్చి ఆ నెక్స్ట్ కింద దండ పడేది కరెక్ట్గా ఈక్వల్గా పడాలి. అదేనండి మనకి కావాల్సింది, అంతే తప్ప ఎక్కువ పడుతుందని నేను చూసుకోకుండా. నాకు సెవెంటీన్ బాల్స్ దగ్గర ఏంటంటే కరెక్ట్గా ఈక్వల్గా సరిపోయిందనమాట. ఈ పై దండకి కింద దండకి ఈక్వల్గా ఉండి ఇది అటువైపుకి ఇంకా కొంచెం ఎక్కువ బాల్స్, ఇటువైపుకి కొంచెం ఎక్కువ బాల్స్ కింద కనిపించి నీట్గా వచ్చింది. సేమ్ ఇప్పుడు ఎలా గుచ్చాను అలాగా చూసారు కదా, నేను ఎలా గుచ్చాను సేమ్ ఇంతేనండి. మీకు ఇలా చూపించాను కదా చూడండి. నెక్స్ట్ వచ్చి నేను ఇటువైపు ఒక ముడి అటువైపు ఒక ముడి కూడా వేసేస్తున్నాను. ఇందాక వేసింది ఊడిపోయిందండి, అందుకే మళ్ళీ వేస్తున్నాను అనమాట. చెప్పాను కదా మనం ఎన్ని వేసుకున్నా అంటే ఫస్ట్ ఒకదానికే వేసాను కదా, మళ్ళీ తీసాను, అది నేను ఎడిట్ చేయలేకపోయాను. సరేనండి, ఇదిగోండి చూడండి, మళ్ళీ ముడైతే వేసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, రెండు పట్టుకుని గట్టిగా, అంటే మనకి చిన్న లూజ్ ఉంచుకున్న పర్వాలేదండి, ఎందుకంటే లూజ్ ఉంటే మనకి బ్యాక్ సైడే ఉంటుంది. కానీ మీరు బాగా టైట్గా వేసేస్తే దండ బిగుసుకుపోయినట్టు అయిపోతుందండి. మీకు అందుకే చెప్తున్నాను, కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదు కానీ మరీ టైట్ అయితే వేయొద్దు. లాస్ట్లోనే కదా చిన్నది వైట్ థ్రెడ్ కనిపిస్తుంది, అది బ్యా బ్యాక్ సైడ్కి తెలుస్తుందండి, ఫ్రంట్కి ఏం తెలీదు. చిన్న లూజ్ ఉంటే సరిపోతుంది. చూసారు కదా నేను ఎలా ముడేస్తున్నానో, మీరు కూడా అలాగే ముడేయండి. గట్టిగా పట్టుకున్న తర్వాత రెండు ఎక్కించిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఇవి నేను రెండు థ్రెడ్స్ కదా, ఒక థ్రెడ్ తీసుకుని రెండింటిని కలిపి అయితే ముడేసేస్తున్నానండి. ముడేసిన తర్వాత వీటిని ఏంటంటే మనం అదేనండి థ్రెడ్ అనేది జారిపోకుండా ఉండడానికి జస్ట్ మీ దగ్గర కొవ్వొత్తి ఉంటే కొవ్వొత్తి యూస్ చేయండి. నేనైతే జస్ట్ ఒక అగ్గిపుల్ల వేసి వెలిగించేస్తే సరిపోతుంది, రెండింటికే వచ్చేస్తుంది. జస్ట్ ఇప్పుడైతే చూడండి, మీకు ఒకసారి నేను వెలిగించి కూడా చూపిస్తాను. జస్ట్ అలా అంటిస్తే చూసారు కదా ఎంత అంటే ఇది చాలా సిల్కీగా ఉంటుంది కదండి, దానివల్ల చాలా త్వరగా జారిపోతుంది. అందుకనే ఇటువైపు అటువైపు కూడా అంటిస్తున్నాను. నాకు ఈసారి అయితే రెండు అగ్గిపుల్లలు పట్టినాయి చూడండి. జస్ట్ అలా ఈక్వల్గా తీసేసుకుని అగుండి ఆఫ్ అయిపోయిన తర్వాత కూడా దాన్ని అంటిస్తే మనకి అక్కడ ఏంటంటే గట్టిగా ఒక లాంటిగా ఫామ్ అయిపోతుందండి, సరిపోతుంది అలాగా. చూసారు కదా దండ అయితే కంప్లీట్ అయిపోయింది.
హలో, దీని ఫైనల్ లుక్ వచ్చేసి చూసారు కదా, ఎంత బాగుందో, ఎంత క్యూట్ గా ఉందో. నాకైతే బాగా నచ్చిందండి. ఈ శారీ మీద వేసుకుంటే నేను ఆల్రెడీ ఇప్పుడే జస్ట్ గుడికి వెళ్ళి వచ్చాను అనమాట, అందుకే కొంచెం స్వెటింగ్ స్వెటింగ్ గా ఉంది. ఆ నాకైతే బాగా నచ్చింది.
చూసారు కదా ఎంత టూ గ్రామ్స్ లో జస్ట్ ఎంత సింపుల్ లుక్. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి గైస్. Thanks for watching. నమస్కారం.